హాయ్ అండి, welcome back to Shivani dresses store, L B Nagar, L P T market. ఈరోజు వీడియోలో సెవెన్ నైంటీ నైన్ రూపీస్ నుంచి లెవెన్ నైంటీ నైన్ వరకు అన్ని ఆఫర్ ప్రైస్లో చూపిస్తున్నాను. అన్ని single single or two pieces మాత్రమే ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఆన్లైన్ పేమెంటే ఉంది, సిఓడి ఆప్షన్ లేదు. ఫస్ట్ డ్రెస్ అండి, Chanderi silk fabric, next neck work అంతా కూడా బీడ్ వర్క్ ఇచ్చారు. మిగతా పార్ట్ అంతా కూడా ఫ్లోరల్ కాంట్రాస్ట్లో wine colour shade combination bottom and dupatta అండి. దుపట్టా పైన జరీ లైన్స్, టాప్కి బాటమ్ లైనింగ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి seven ninety nine rupees, M to double X L sizes. ఇవన్నీ కూడా ఫాస్ట్గా బుక్ చేసుకోవాలండి. ఈ సంక్రాంతి ఫెస్టివల్కి అన్ని ఆఫర్ సేల్లో ఇస్తున్నాము. నెక్స్ట్ అండి, మంచి పర్పుల్ కలర్. ఇంత ముందుకు రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో మనము సేల్ చేసాం కదా, ఈసారి మస్లిన్ ఫ్యాబ్రిక్లో వచ్చింది. డ్రెస్ పైన అంతా కూడా మొగ్గం వర్క్ డీటెయిలింగ్, మిడిల్ పార్ట్ అంతా బూటీ, టాప్కి లోపల లైనింగ్, సెల్ఫ్ కలర్లోనే బాటమ్, కాంట్రాస్ట్లో బనారసి వీవింగ్ దుపట్టా ఇచ్చారు. ప్రైస్ వచ్చేసి seven ninety nine plus shipping additional, M to double X L sizes. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సైజ్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. సైజ్ ఖచ్చితంగా పెడితేనే మీకు ఫాస్ట్గా రిప్లై వస్తుంది. నెక్స్ట్ అండి, ఆరెంజ్ కలర్ షేడ్, విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా eight ninety nine rupees. Neck part అంతా కూడా జరీ వర్క్. ఇది ఎన్నిసార్లు డ్రెస్ తెచ్చినా కూడా స్టాక్ అవుట్ అవుతుంది. మళ్ళీ కూడా రీస్టాక్ చేసాము. నెక్ పార్ట్ అంతా కూడా zari work with sequence, three fourth sleeves, టాప్కి లోపల lining, Roman silk fabric bottom, dupatta Vichitra silk పెద్ద దుపట్టా వస్తుంది. ఆల్ ఓవర్ అంతా కూడా వర్క్ ఇచ్చారు. ప్రైస్ వచ్చేసి eight ninety nine, shipping additional. Same ఇదే కాంబినేషన్లో కొంచెం డిజైన్ చేంజ్ అయిందండి, అది కూడా చూపిస్తాను. Rust orange colour shade, neck part అంతా స్లీవ్కి మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. చాలా బాగుంటుందండి వేస్తే. టాప్కి లోపల lining, muslin silk fabric, self కలర్లోనే బాటమ్, దుపట్టా వచ్చేసరికి ఆర్గాంజా కట్ వర్క్ దుపట్టా ఇచ్చారు. ప్రైస్ వచ్చేసి ఎయిట్ నైంటీ నైన్. అన్నిట్లో కూడా M L X L double X L sizes. Dupatta చూసేయండి, మొత్తం కూడా వర్క్ డీటెయిలింగ్ ఇచ్చారు. థ్రెడ్ వర్క్ రావడం వల్ల లుక్ చాలా బాగుంటుంది వేస్తే. స్టోర్ అడ్రస్ ఎల్బీ నగర్ ఎల్పిటి మార్కెట్లో లొకేట్ అయిందండి. Shop number twenty nine. Umbrella గేరాతో చూస్తున్నాము. రస్ట్ షేడ్ అండి, డార్క్ కలరు, చాలా బాగుంటుంది. మొత్తం కూడా రోమన్ షిమ్మర్ ఫ్యాబ్రిక్, మంచి గేరా ఇచ్చారు. నెక్ పార్ట్ దగ్గర మొగ్గ వర్క్ డీటెయిలింగ్, స్లీవ్కి కోటా పట్టి లేసు, టాప్కి లోపల లైనింగ్ వస్తుంది. సెల్ఫ్ కలర్లోనే బాటమ్, దుపట్టా ఫ్లోరల్తో హైలైట్ చేస్తారు. ఇది కూడా చాలా బాగుంటుంది. తక్కువ బడ్జెట్లో మీకు రిచ్ లుక్ కనిపిస్తుందండి. ఫ్లోరల్ దుపట్టా చూసేయండి. ప్రైస్ వచ్చేసి only for eight ninety nine. Screen మీద క్లియర్గా నేను సైజెస్ అలాగే ప్రైజెస్ అన్నీ క్లియర్గా పెడుతున్నానండి. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని సైజ్ పెట్టడం మర్చిపోకుండా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. డిటీడీసీ నుంచి డిస్పాచ్ చేస్తాము. Three to five working days లోపు మీకు కొరియర్ రిసీవ్ అవుతుంది. ఫస్ట్ రస్ట్ ఆరెంజ్ కలర్ షేడ్లో ఇంకొక డ్రెస్ చూసాం కదా, అదే కాంబినేషన్లో కొంచెం డిఫరెంట్గా మనకి వర్క్ అనేది చేంజ్ అయ్యింది. స్లీవ్కి కూడా వర్క్, కాంట్రాస్ట్లో బాటమ్, అండ్ దీని దుపట్టా కూడా కట్ వర్క్ ఇస్తారండి. దానికి ప్లెయిన్ ఇచ్చారు కదా, దీనికి కట్ వర్క్ వస్తుంది. టూ డిజైన్స్ ఉన్నాయి, same colour, same fabric, same ప్రైస్లో.
నెక్స్ట్ అండి, వైట్ కలర్ కాంబినేషన్. మొత్తం కూడా థ్రెడ్ వర్క్, అప్లిక్ వర్క్ ఇచ్చారు. త్రీ ఫోర్త్ స్లీవ్స్, టాప్కి లోపల లైనింగ్, సైడ్ పార్ట్ అంతా కూడా గోటాపట్టి లేసు, మధ్య మధ్యలో చిన్న చిన్నగా స్టోన్స్ యాడ్ చేశారు. అండ్ సెల్ఫ్ కలర్లోనే బాటమ్ వస్తుంది. దీనికి కూడా వన్ సైడ్ వర్క్ ఇస్తూ ఆర్గాంజా దుపట్టా, మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్నగా బూటీస్, వన్ సైడ్ అంతా కూడా కట్ వర్క్ ఇచ్చారు. చాలా క్లాసీ ఐటమ్ అండి. Only for eight ninety nine, M to double X L sizes. ఇక్కడ వరకు ఎయిట్ నైంటీ నైన్ చూసారు కదా, ఇక్కడ నుంచి లెవెన్ నైంటీ నైన్ రూపీస్లో చూద్దాము. ప్రీమియం క్వాలిటీలో మంచి గ్రీన్ షేడ్ అండి. ఎంత బాగుందో కలర్ అయితే. మొత్తం కూడా applique work, thread work with stones. కింద దామన్లో చూస్తారా ఎంత బాగుందో, నీట్గా వర్క్ ఇచ్చారు. రోమన్ షిమ్మర్ ఫ్యాబ్రిక్, సెల్ఫ్ కలర్లోనే బాటమ్, బాటమ్కి కూడా లైనింగ్ వస్తుంది. దుపట్టా ఆర్గాంజా కట్ వర్క్ ఇచ్చారు. ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా ఫ్లవర్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి eleven ninety nine, shipping additional. M thirty eight L forty X L forty two double X L forty four అండి. అంబ్రెల్లా గేరాతో విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్, మంచి రాణి పింక్ షేడ్, నెక్ పార్ట్ అంతా కూడా జరీ వర్క్, స్లీవ్కి కూడా వర్క్ ఇచ్చారు. మధ్య మధ్యలో చిన్న చిన్నగా సీక్వెన్సీ, మంచి అనార్కలి ప్యాటర్న్ అండి. టాప్కి లోపల లైనింగ్ వస్తుంది, సెల్ఫ్ కలర్లోనే bottom, dupatta cream colour shade, contrast dupatta ఇచ్చారు విత్ వర్క్తో. ప్రైస్ వచ్చేసి eleven ninety nine, shipping additional. మీరు తీసుకునే డ్రెస్సెస్ వెయిట్ని బట్టి, డిస్టెన్స్ని బట్టి అడిషనల్గా ఉంటుందండి. చాలామంది కాల్స్ చేస్తున్నారు, కాల్స్ చేయొద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే పెట్టండి. వైట్ కలర్ కాంబినేషన్, మొత్తం కూడా వర్క్ రావడం వల్ల లుక్ చాలా బాగుంది. షెర్వానీ టైప్ వస్తుంది, మధ్యలో చిన్న కట్ వస్తుంది. ఇవి చూసిన దానికంటే వేస్తే చాలా బాగుంటాయి. రౌండ్ నెక్ ప్యాటర్న్, దివాళీ ఆ టైంలో ఇది పెట్టామండి, చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. ఈసారి కూడా రీస్టాక్ చేసాము. లోపల మనకి లైనింగ్, ఆనియన్ పింక్ షేడ్ దుపట్టా వస్తుంది, కాంట్రాస్ట్లో సెల్ఫ్ కలర్లోనే బాటమ్. ప్రైస్ వచ్చేసి eleven ninety nine, shipping additional. Next pista green colour shade. నిన్న మనం గోల్డెన్ కలర్ అలా పెట్టాం కదండి, స్టాక్ అవుట్ అయింది. అందులోనే పిస్తా గ్రీన్ కలర్ షేడ్ రాజస్థానీ మోడల్లో. నెక్ పార్ట్ అంతా కూడా మనకి మొగ్గం వర్క్ ఇచ్చారు బీడ్స్తో. త్రీ ఫోర్త్ స్లీవ్స్, సెల్ఫ్ కలర్లోనే బాటమ్, టాప్కి లోపల లైనింగ్ అండ్ దుపట్టా పైన కూడా టాప్కి ఏ విధంగా ఇచ్చే ఫ్లోరల్ వచ్చిందో సేమ్ అదే కింద బార్డర్లో రావడం చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి eleven ninety nine. Muslin silk fabric అండి, మంచి బేబీ పింక్ షేడ్, చాలా బాగుంటుంది. స్మూత్ ఫ్యాబ్రిక్, ఆఫీస్ వేర్కి, చిన్న చిన్న పార్టీస్లో వేసుకోవచ్చు. టాప్కి లోపల లైనింగ్ వస్తుంది, కాంట్రాస్ట్ క్రీమ్ కలర్ షేడ్లో బాటమ్ అండ్ దుపట్టా చూసేయండి, క్రీమ్ కలర్లోనే పెద్ద దుపట్టా వస్తుంది. టాప్ అయితే ఏది ఉందో అదే ప్యాచ్ లాగా కింద మనకు యాడ్ చేశారు. ప్రైస్ వచ్చేసి eleven ninety nine, shipping additional. Next అండి, ఇది కొంచెం బెల్లం కలర్ అలా షేడ్లో ఉందండి, చాలా rare colour. Rangoli silk fabric, neck దగ్గర అంతా కూడా మనకి వర్క్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్నగా బూటీస్, three fourth sleeves, dark maroon colour షేడ్లో బాటమ్, టాప్కి లోపల లైనింగ్ వస్తుంది. అండ్ దుపట్టా కూడా బనారసి వీవింగ్ దుపట్టా, కొత్త కలర్ అండి, చాలా బాగుంటుంది వేస్తే, రేర్ కాంబినేషన్. ప్రైస్ వచ్చేసి eleven ninety nine, shipping additional. Next black కలర్లో చూస్తున్నామండి, మంచి రోమన్ షిమ్మరు, చాలా క్లాసీగా ఉంటుంది. నెక్ పార్ట్ అంతా కూడా మోతీ వర్క్, థ్రెడ్ వర్క్, కర్దానా వర్క్ ఇచ్చారు.
మంచి shiny fabric, three fourth sleeves, టాప్కి లోపల లైనింగ్, మిడిల్ పార్ట్ అంతా బూటీ, బనారసి రెడ్ రెడ్ కలర్లో మనకి దుప్పట్టా వస్తుందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి లెవెన్ నైంటీ నైన్. దీంట్లో కూడా M to double X L sizes వరకే ఉన్నాయి. నెక్స్ట్ అండి, విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్. ఈ డ్రెస్కి అయితే చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. మొత్తం కూడా డీర్ డిజైన్తో హైలైట్ అయ్యింది. విత్ సీక్వెన్సీ యాడ్ చేశారు. Three fourth sleeves. ఇది కూడా రస్ట్ కలర్ అండి, చాలా బాగుంటుంది, రేర్ కలరు. స్లీవ్కి కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. కింద దామన్లో కూడా మనకు ఇలా డీర్ డిజైన్తో థ్రెడ్ వర్క్ రావడం లుక్ చాలా బాగుంది. టాప్కి లోపల లైనింగ్, సెల్ఫ్ కలర్లోనే బాటమ్, బాటమ్కి కూడా లైనింగ్ వస్తుంది. Dupatta cut work dupatta all over అంతా కూడా మనకు యాంటిక్ థ్రెడ్ వర్క్ కాంబినేషన్ రావడం చాలా కొత్తగా నీట్గా ఉంది. ప్రైస్ వచ్చేసి లెవెన్ నైంటీ నైన్ అండి. మల్చిందేరి ఫ్యాబ్రిక్, మంచి పీచ్ కలర్. యోక్ పార్ట్లో వీ నెక్ ఇస్తారు. నెక్ పార్ట్ అంతా కూడా thread work, three fourth sleeve, smooth fabric. Front side మనకు ప్రిల్స్ వస్తాయి అంబ్రెల్లా గేరాతో. టాప్కి లోపల లైనింగ్ ఉంటుంది. సెల్ఫ్ కలర్లోనే బాటమ్, కట్ వర్క్ దుపట్టా అండి. దుపట్టాకి మధ్య మధ్యలో చిన్న చిన్నగా బూటీ, మనకు సైడ్ పార్ట్ అంతా కూడా స్కాలాప్ ఇచ్చారు. ప్రైస్ వచ్చేసి eleven ninety nine, shipping additional అండి. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, కాల్స్ మాత్రం చేయొద్దు. ఆరెంజ్ కలర్లో మరొక ట్రెండీ డిజైన్ అండి. నెక్ పార్ట్ చూసేయండి ఫస్ట్, ఎంత బాగుందో, నీట్గా కట్ వర్క్ అండి. మంచి boutique style stitching. Front side ఈ డిజైన్ ఉంది కదా, బర్డ్ డిజైన్, ఎంత బాగా ఎలివేట్ అవుతుందో. మొత్తం కూడా థ్రెడ్ వర్క్, టాప్కి లోపల లైనింగ్. మెయిన్గా దుపట్టాకి కోటా దుపట్టా అండి, పెద్ద దుపట్టా వస్తుంది ఫ్లోరల్తో, ఎంత బాగుందో. మీరు వేరే డ్రెస్సెస్కి కూడా ఇది దుపట్టా పేరప్ చేసుకోవచ్చు. కాంట్రాస్ట్లో వైట్ కలర్ కాంబినేషన్ బాటమ్ ఇచ్చారు. టాప్కి లోపల లైనింగ్ వస్తుంది. Eleven ninety nine, shipping additional. Rust colour షేడ్లో ఇంకొక డ్రెస్ అండి. ఇది కూడా మనకు raw silk fabric, customized bird డిజైన్తో హైలైట్ అయింది. త్రీ ఫోర్త్ స్లీవ్స్, కాంట్రాస్ట్లో లైట్ ఎల్లో షేడ్లో బాటమ్, టాప్కి లోపల లైనింగ్. సింపుల్గా పెద్ద దుపట్టా ఇచ్చారండి. చాలా క్లాసీగా ఉంటుంది వేసుకుంటే. దీంట్లోనే వైట్ కలర్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. వైట్ పైన మనకు డీర్ డిజైన్ హైలైట్ అయిందండి. కాంట్రాస్ట్లో పింక్ కాంబినేషన్ ఎంత బాగుందో. బాటమ్ అండ్ దుపట్టా చాలా క్లాసీగా ఉంటుంది. చిన్న చిన్న అకేషన్స్కి వేసుకోవడానికి, టెంపుల్స్కి కానీ బయటికి వెళ్ళడానికి కూడా అన్నిటికీ కూడా మనకి లోపల లైనింగ్స్ వస్తాయి. ఇవన్నీ కూడా customized. Pink shade neck part చూసేయండి. ఇది కూడా మనకి కట్ వర్క్ నెక్ ఇచ్చారు. రాణి పింక్ షేడ్ అండి. మిడిల్ పార్ట్ అంతా two combination flower embroidery work ఇచ్చారు. కాంట్రాస్ట్లో రామా గ్రీన్ షేడ్లో బాటమ్, బాటమ్ అయితే ఏ కలర్ ఉందో అదే కాంబినేషన్ కోటా ఫ్యాబ్రిక్లో క్లాసీ దుపట్టా, టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ వస్తుందండి. నెక్స్ట్ అండి, మరొక పింక్ షేడ్లో హెచ్ఓ సిల్క్ ఫ్యాబ్రిక్, చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్, మంచి షైన్ అవుతుంది. పార్టీ వేర్కి ఎక్సలెంట్ ఉంటుందండి. మొత్తం కూడా జరీ వర్క్, ఇక్కడ ఒక పికాక్ ఇచ్చారు, కింద ఒకసారికి డీర్ ఇచ్చారు, స్లీవ్కి కూడా వర్క్, మిడిల్ పార్ట్ అంతా కూడా బూటీ. ఎంత బాగుందో డ్రెస్ అయితే. మధ్య మధ్యలో సీక్వెన్సీ, టాప్కి బాట టాప్కి లైనింగ్, బాటమ్కి లైనింగ్, ఆర్గాంజా కట్ వర్క్ దుపట్టా వస్తుందండి. ప్రైస్ వచ్చేసి లెవెన్ నైంటీ నైన్. నెక్స్ట్ అండి, మరొక రేర్ కలర్, చెరుకు జ్యూస్ ఉంటుంది కదా, ఆ కలర్ కాంబినేషన్ అండి. రేర్గా చూస్తుంటాము. ఎంత బాగుందో, సోబర్ కలర్. నెక్ పార్ట్ అంతా మగ్గం వర్క్ డీటెయిలింగ్ ఇచ్చారు. Three fourth sleeves, Roman shimmer, middle part అంతా బూటీ, సెల్ఫ్ కలర్లోనే బాటమ్, కాంట్రాస్ట్ పింక్ షేడ్ దుపట్టా అండి. చూసారు కదండి, ఈ రోజు కలెక్షన్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. అన్నీ కూడా M to double X L sizes ఉన్నాయి. ప్లీజ్ ఫాలో చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.